తిరుపతి అసెంబ్లీ స్థానానికి ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. అన్నారావు కూడలి నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వేల మంది కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రజలతో ర్యాలీగా తరలి వెళ్లారు. తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న తిరుపతి Janasena ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు నామినేషన్ దాఖలు కార్యక్రమం మంగళవారం అత్యంత వేడుకగా జరిగింది. ఖాదీ కాలనీలోని తన నివాసం నుంచి బీజేపీ, టీడీపీ, Janasena నాయకులు, కార్యకర్తలు అశేష ప్రజానీకంతో కలిసి నగర వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. రుయా హాస్పిటల్, మెడికల్ కళాశాల, టౌన్ క్లబ్, బాలాజీ కాలనీ, ఎంఆర్పల్లి మీదుగా ఆర్డీఓ కార్యాలయం చేరుకున్నారు. అనంతరం తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. తర్వాత మీడియాతో ఆరణి మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, Janasena పార్టీల నాయకుల మద్దతు, ప్రజల ఆశీస్సులతో అఖండ విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, నరసింహ యాదవ్, మబ్బు దేవనారాయణ రెడ్డి, జేబీ శ్రీనివాస్, కోడూరు బాలసుబ్రహ్మణ్యం, పులుగోరు మురళి, ఊకా విజయ్ కుమార్, చిన్నబాబు, దంపూరి భాస్కర్ యాదవ్, శ్రీధర్ వర్మ, అన్న రామకృష్ణ, కార్పొరేటర్ సంధ్యా యాదవ్, కరణం హిమ్మత్, మహేష్ యాదవ్, పాటకం వెంకటేష్, కంకనాల రజనీకాంత్, బీజేపీ నాయకులు శాంతారెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, చంద్రప్ప, పొనగంటి భాస్కర్, సామంచి శ్రీనివాస్, పెనుబాల చంద్రశేఖర్, సుబ్రహ్మణ్యం యాదవ్, ముని సుబ్రహ్మణ్యం, Janasena నాయకులు పసుపులేటి హరిప్రసాద్, పొలకల మల్లికార్జున్, ఆకేపాటి సుభాషిణి, కీర్తన, ఆనంద్, కిరణ్ రాయల్, బండ్ల లక్ష్మీపతి యాదవ్, గుత్తా నాగరాజు రాయల్ తదితరులు పాల్గొన్నారు.
Janasena తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. దానికి నామినేషన్ దాఖలు చేస్తున్నాను. ఈ సందర్భంలో తిరుపతి పట్టణంలో ఉన్న పౌరులందరూ ప్రతి ఇంటి కూడా ఇంటికి ఒకరు వచ్చి రావడం జరిగింది. దాదాపు 70-80 వేల మందితో ఈరోజు ఈ నామినేషన్ వేయడం చాలా గర్వంగా భావిస్తున్నాను, చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ యొక్క నామినేషన్ వేయడం ఈ యొక్క తిరుపతి పట్టణంలో చరిత్రలోనే మొట్టమొదటి అనేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా కూడా రాబోయే రోజులు Janasena, తెలుగుదేశం, బీజేపీ జెండా ఆంధ్ర రాష్ట్రంలో ఎగరేస్తాము. తిరుపతి నియోజకవర్గంలో ఇటు ఎమ్మెల్యేగా కానీ అటు ఎంపీగా కానీ, భారతీయ జనతా పార్టీ ఎంపీగా, Janasena ఎమ్మెల్యేగా గాజు గ్లాసు, భారతీయ జనతా పార్టీ ఎంపీగా కమలం గుర్తు, ఈ రెండు గుర్తులకు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా దక్కవు. ఈ రాక్షస పాలన అంతం చేసేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ఆంధ్రులు ఎదురు చూస్తున్నారు, అంతం చేస్తారు. ఈ వైసీపీ నాయకత్వాన్ని, వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో తోసి పవన్ కళ్యాణ్ కదంబ రస్తాలతో తొక్కి తొక్కి లోపలికి తోస్తారని కూడా తెలియజేస్తున్నారు.
అక్కడ చూస్తే అన్ని విధాలు కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టుగా అవినీతి చేస్తున్నారు. దురహంకారణ, నియంతృత్వం. తిరుపతికి వస్తే అంతకంటే కూడా ఎక్కువైపోయి, అవినీతి ఎక్కువైపోయి అహంకారంతో చేసుకుంటూ వస్తున్నారు. కనుక ప్రజల్లో మార్పు వచ్చింది కనిపిస్తుంది. ఒక గొప్ప ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఎందుకోసం ఏర్పడిందంటే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మోసం చేస్తున్నాడు కనుక, అవినీతి ఎక్కువైపోయింది కనుక, ఖనిజాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఏది చూసినా కూడా అయిపోయింది. చివరికి మద్యంలో కూడా పేద ప్రజల రక్తం తాగుతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఒక్కొక్క సిలికా దానిలో శ్మశాన వాటికలు కూడా తీసేస్తున్నారు. ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్యం లేకోకుండా, ప్రజల కొరకు పాలన లేకోకుండా వారి ఇష్టం వచ్చినట్టుగా అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ దాని నుంచి అవినీతి, అవినీతి నుంచి మరలా అధికారం తీసుకొస్తున్నారు. కనుక నేను తిరుపతి ప్రజల్ని చేతులు జోడించి కోరేది ఏమిటంటే, గత 5 సంవత్సరాలు ఏ మాత్రం కూడా తిరుపతి ప్రజలకు స్వేచ్ఛ లేదు. అహంకారంతో, దౌర్జన్యంతో, అవినీతితో ఉండిపోయింది. కనుక మా ఇద్దరిని కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న శ్రీనివాసులు గారిని గాజు గ్లాస్ మీద, అలాగే కమలం గుర్తు మీద బీజేపీ తరపున నిలబడుతున్న నన్ను కూడా మా ఇద్దరిని ఆదరిస్తే ఎంత మార్పు తీసుకొస్తామంటే, మేము కోరేది రెండే ఓట్లు. ప్రతి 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 ఒక్కరు కూడా తిరుపతిలో స్వేచ్ఛనిచ్చేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. ఎవరైతే ప్రభుత్వ స్థలాలు, సంస్థలు తీసుకువెళ్ళారో వారి మీద తప్పనిసరిగా విచారణ ఏర్పాటు చేసి మళ్ళీ కక్కించి తీసుకొచ్చి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ప్రజలు బాధ్యతతో ముందుకు వచ్చి ఓట్లు వేయండి ధైర్యంగా.
మా చిన్నతనంలో 1983లో ఎన్టీఆర్ యొక్క జన ప్రభంజనాన్ని నేడు చూస్తున్నాము. ముఖ్యంగా ప్రజలే ప్రచార సాధకులుగా, వాలంటీర్స్గా వచ్చి తిరుపతిలో ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీనివాసులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఉధృతంగా మొత్తం వేలాది కొలది తిరుపతి ప్రజానీకం మాత్రం మద్దతు తెలుపుతూ దాదాపు ఒక 20,000 మంది తిరుపతి పుర ప్రజలందరూ కూడా ఈ ర్యాలీకి రావడం జరిగింది.
నేను ఉండాలి.
ఖచ్చితంగా శ్రీనివాసులు గారు అత్యధిక మెజారిటీతో తిరుపతిలో గెలుపొందుతారని ఆశిస్తున్నాను.
ఈ ప్రజా సందోహంలో కొట్టుకుపోయేది ఫ్యాను. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు చెప్పిన హామీల ప్రకారంగా అదేవిధంగా నడుచుకుంటాడు, నడుచుపోబోతున్నాడు. ఈ ఉమ్మడి మన మోడీ ప్రభుత్వం కావచ్చు, పవన్ కళ్యాణ్, మన సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడు ఈ ఆధ్వర్యంలో ఇంత జన సందోహం 20,000 మందితో ఆరణి శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి ఈరోజు నామినేషన్ వేశాడు. అంగరంగ వైభవంగా 70,000 ఓట్లతో మెజార్టీతో గెలవబోతున్నాడు.